ఫోర్ వీలర్స్ ఉన్నచో ఇమీడియట్ గా తీయవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, ఇన్ గేటు అవుట్ గేటు మధ్యలో ఉన్న టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఇమీడియట్ గా
నువ్వు కూడా రా లైన్లో. ఎవరైనా తీస్తారు. ఈ పాప, ఈ పాప. మొత్తం వీడే.
ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న పద్మశాలీలందరం కూడా ఈరోజు శ్రీ తిరుచానూరు పద్మావతి దేవి అమ్మవారి గుడి ముందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పద్మశాలీలందరం కూడా అమ్మవారికి సారీ చీర ఇవ్వడానికి మేమంతా ఇలా రావడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ వారు కూడా మాకు ఈ విధంగా లాంఛనాలతో తీసుకెళ్ళడం అనేది చాలా సంతోషం, ఆనందదాయకం. పద్మావతి దేవి మా ఇంటి ఆడబిడ్డగా, శ్రీ మహావిష్ణువు అల్లుడుగా ప్రతి సంవత్సరం ఇలా సారే చీర అమ్మవారికి పసుపు కుంకుమలు అందివ్వడం మా అదృష్టంగా భావిస్తూ, అందరం ఇక్కడ ఏకధాటిగా ఒకరిగా అమ్మవారికి ఇలా ఇవ్వడం చాలా సంతోషం, ఆనందదాయకం. ఈ విధంగా మాకు ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.